హలో అండి, welcome to another mini vlog. నేను పల్లవి, మీరు చూస్తున్నారు నేటి మహిళ యూట్యూబ్ ఛానల్. ఎందుకో తెలీదు, మనం అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తే టైం ఊరికే చాలా ఫాస్ట్గా గడిచిపోయినట్టు ఉంటుంది. అక్కడికి వెళ్ళే వరకు ఎప్పుడు వెళ్తామా ఎప్పుడు వెళ్తామా అని అనుకుంటాం. వెళ్ళగానే టైం చాలా పరుగులు పెట్టేసినట్టు అనిపిస్తుంది నాకైతే. సో మేము చూస్తూ చూస్తూ ఉండగానే 3 డేస్ ఉన్నాము, కంప్లీట్ అయిపోయినాయి అనమాట ఊరికే. అయ్యో అప్పుడే వచ్చాము అప్పుడే వెళ్ళిపోతున్నాం అన్న ఫీలింగ్ ఉంటుంది నాకు. ఎప్పుడు వెళ్ళినా కూడా అలాగే ఉంటుంది, పెళ్ళై ఇన్ని సంవత్సరాలైనా. ఇక్కడ శ్రీకర్ కోసం వాళ్ళ కజిన్స్ అయితే వచ్చారు, ఆడుతూ ఉన్నారనమాట. ఈ ట్రిప్లో వాడైతే మంచిగా ఎంజాయ్ చేశాడు. అక్కడ ఫ్రెండ్స్ అందరితో, అందరికీ హాలిడేస్ అవటం వల్ల, అందరూ ఇంట్లో ఉండటం వల్ల చక్కగా ఆడుకున్నారు. కాకపోతే కొంచెం ఎండగా ఉందన్న మాటే తప్ప రిమైనింగ్ అంతా బాగా ఎంజాయ్ చేశాడు. ఇంకా పైన మా వెదర్ అయితే చాలా బాగుంది ఈరోజు. సో గ్రీనరీ అంతా, రోడ్డు అదంతా కూడా నేను చూస్తూ చూస్తూ ఉండగానే మా ఇంటి సరౌండింగ్స్ చాలా చేంజ్ అయిపోయినాయి. బట్ ఏం చూసినా కూడా నాకు ప్రతిదాంతో ఒక మెమరీ ఉంటుంది. మీకు కూడా అలాగే అనిపిస్తే లైక్ చేసి, షేర్ చేసి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank.